T20 ప్రపంచకప్ 2024లో 6 బంతుల్లో 6 సిక్స్లు కొట్టే సామర్థ్యం ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యాకు మాత్రమే ఉందని టీమిండియా దిగ్గజ ఆల్రౌండర్ Yuvaraj Singh తెలిపాడు. విధ్వంసకర opener team India captain Rohit Sharma, world number 1 T20 player mister 360 Suryakumar యాదవ్ల కంటే కూడా హార్దిక్ పాండ్యానే 6 బంతుల్లో 6 సిక్స్లు కొట్టగలడని అభిప్రాయపడ్డాడు. అగ్రరాజ్యం అమెరికా, వెస్టిండీస్ వేదికగా జూన్ 1 నుంచి 29 వరకు టీ20 ప్రపంచకప్ 2024 జరగనుంది. ఈ టోర్నీలో ఈసారి 20 జట్లు తలపడుతున్నాయి. అరంగేట్ర టీ20 ప్రపంచకప్ 2007లో Yuvaraj Singh 6 బంతుల్లో 6 సిక్స్లు బాది వరల్డ్ రికార్డు నమోదు చేశాడు. ఇంగ్లాండ్ పేసర్ స్టువర్ట్ బ్రాడ్ బౌలింగ్లో యువి ఈ అరుదైన ఫీట్ సాధించాడు. అప్పటి నుంచి మరే ఆటగాడు కూడా టీ20 ప్రపంచకప్లో ఈ ఫీట్ సాధించలేదు. ఈ క్రమంలోనే అప్కమింగ్ టీ20 ప్రపంచకప్లో 6 బంతుల్లో 6 సిక్స్లు బాదగల బ్యాటర్ ఎవరనే ప్రశ్నకు Yuvaraj Singh Hardik Pandya పేరు చెప్పాడు. ఐసీసీతో మాట్లాడిన ఓ వీడియోలో టీ20 ప్రపంచకప్కు సంబంధించిన 6 ప్రశ్నలకు యువి ఆసక్తికర సమాధానాలు చెప్పాడు. ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్ వేదికగా పంచుకున్నాడు. 2007 టీ20 ప్రపంచకప్లో మర్చిపోలేని అనుభూతి ఏది అని అడగ్గా కుర్రాళ్లతో టైటిల్ గెలిచిన క్షణమని యువి సమాధానమిచ్చాడు. అప్కమింగ్ టీ20 ప్రపంచకప్లో టీమిండియా కీలక ప్లేయర్ ఎవరని ప్రశ్నించగా Surya Kumar Yadav అని తెలిపాడు. అతడు అసాధారణ ఆటగాడని, ఈసారి భారత్ విజేతగా నిలవాలంటే సూర్య రాణించడం కీలకమని చెప్పాడు. అప్కమింగ్ టీ20 ప్రపంచకప్లో భారత్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్తో పాటు పాకిస్తాన్ సెమీఫైనల్ చేరుతాయని యువి అంచనా వేశాడు. టీ20 ప్రపంచకప్ ఎందుకు ఇష్టమని అడగ్గా 6 బంతుల్లో 6 సిక్స్లు కొట్టినందుకని బదులిచ్చాడు. Yuvaraj Singh ను టీ20 ప్రపంచకప్ 2024 బ్రాండ్ అంబాసిడర్గా అంతర్జాతీయ Cricket కౌన్సిల్ నియమించింది. ఇప్పటికే జమైకల్ పరుగుల చిరుత Usain Bolt, universal boss Chris Gayle ను ప్రచారకర్తలుగా నియమించిన ఐసీసీ మూడో బ్రాండ్ అంబాసిడర్గా Yuvaraj Singh ను ఎంపిక చేసింది.